Hi viewers, welcome to Archi's World. So ఈ వీడియోలో మీరు చూస్తున్న showroom CaratLane, a Tanishq partnership. ఈ షోరూమ్ ఎంత ప్లెజెంట్గా ఉంటుందంటే చక్కటి కూల్ అంబియన్స్తో చాలా డీసెంట్ లుక్తో ఉంటుంది. అలాగే ఆషాఢం, శ్రావణం ఇవన్నీ వింటుంటే మనకి టక్కున గుర్తొచ్చేది ఆఫర్లు. ఎస్, మన క్యారెట్ లేన్లో డైమండ్ జ్యువెలరీపై ప్రత్యేకమైన ఆఫర్స్ పెట్టున్నారు. అండ్ అలాగే jewellery విషయానికి వస్తే మంచి యునిక్ డిజైన్స్తో చాలా బ్యూటిఫుల్ jewellery మనకు అందుబాటులో ఉంది. సో చూస్తున్నారు కదా, రింగ్స్ కావచ్చు, కమ్మలు కావచ్చు, మంగళసూత్రములు కావచ్చు, ఇలా డిఫరెంట్ డైమండ్ నెక్లెసెస్ కావచ్చు, ఇవన్నీ కూడా చక్కటి యూనిక్ డిజైన్స్తో మన ముందుకు తీసుకొచ్చారు మన CaratLane. So ఇంకెందుకు ఆలస్యం, హ్యాపీగా షాపింగ్ చేసేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.